హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మోజరిల్లా చీజ్ అండి. పాల ప్యాకెట్లతో తయారు చేసి చూపించబోతున్నానండి. గేదె పాలతో వస్తుందండి. అంగన్వాడీ పాలతో అయితే ఈ చీజ్ అయితే రాదండి. మోజరిల్లా చీజు నేనైతే ప్యాకెట్ పాలతో చేశానండి. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. టేస్టీ టేస్టీ హెల్దీ చీజ్ అండి ఇది. ప్యాకెట్ పాలతోనే వస్తుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. పదండి వీడియోలకు అయితే వెళ్ళిపోదాము. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని లీటర్ పాలనైతే వేసుకున్నానండి. ముందుగా ఈ వీడియో చేసేవాళ్ళు ఒక హాఫ్ లీటర్ పాలతో చెయ్యండి. నేనైతే లీటర్ పాలు తీసుకున్నానండి. సూపర్గా వచ్చిందండి. ఇంట్లో చేసుకునే మోజరిల్లా చీజ్ అండి ఇది. మన ఏలు పెడితే కొంచెము మరిగేలాగా ఉండాలండి. ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్గా మరిగితే చాలండి. ఎక్కువగా మరిగితే చీజ్ అయితే రాదండి. చూడండి, నేనైతే లీటర్ పాలనైతే తీసుకున్నానండి. మనం ఏలు పెడితే మనకి గోరువెచ్చగా తగిలితే చాలండి, చీజు సూపర్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి మా వీడియో చివరి వరకు చూసి. ఇందులో అయితే నేను నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నానండి. కలుపుకుంటూనే ఉండాలండి. వెనిగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసాన్ని వేసానండి. ఒక నిమ్మకాయనైతే పిండుకున్నాను. చీజ్ అయితే దగ్గరగా రెడీకి వచ్చేస్తుంది. చూడండి, రెడీ అయిపోతుందండి చీజు. కలుపుతూనే ఉండాలండి, మాడిపోకుండా కలుపుతూనే ఉంటే చీజ్ అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఇంట్లో దొరికే పాలతోనే చేయవచ్చండి. చూడండి, చీజ్ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ హెల్దీ చీజ్ అండి ఇది. పిజ్జాలో, బర్గర్లో వేసుకొని తినవచ్చండి. మనం ఇంట్లో మనమే మనకు అందుబాటులో ఉన్న పాలతో చేయవచ్చు. చాలా హెల్దీగా ఉంటుందండి ఈ చీజ్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఈ వాటర్లోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసి ఈ చీజ్ ముద్దనైతే వేసి బాగా ఐదారు నిమిషాలు కలుపుకోవాలండి. చీజ్ అయితే రెడీ అయిపోద్ది. సాల్టీ చీజ్ అండి ఇది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. చూడండి, చీజ్ అయితే రెడీ అయిపోయింది. ఒక కర్చీప్లో వేసి చీజులో వాటర్ లేకుండా బాగా పిండుకోవాలండి. చుక్క కూడా వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే చీజ్ అయితే రెడీ అవ్వదండి. బాగా పిండుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు బాగా పిండుకోవాలండి. చూడండి, చుక్క వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలండి. అలా చేస్తే కనుక మనము షాప్ నుండి తెచ్చిన చీజ్లా ఉంటుందండి. నేనైతే ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో ఈ చీజ్ మొత్తం అప్లై చేసుకున్నానండి. ఈ బాక్స్ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నానండి. చూడండి, ఇలాగా గట్టిగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలాగా మూడు గంటల సేపు పెట్టాలండి ఫ్రిడ్జ్లో. డీ ఫ్రిడ్జ్లో పెడితే మనకి చీజ్ అయితే రెడీ అయిపోతుందండి. మనం వీడియో చివరి వరకు చూడండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరే చేసారా లేకపోతే షాప్ నుండి తెచ్చారా అన్నట్టు అనిపిస్తుంది కదండి ఈ వీడియో. మేమే చేసామండి స్వయంగా. ఈ చీజ్ని అయితే మేమే రెడీ చేసాము.
ప్యాకెట్ పాలతో చేసామండి. చూడండి చిన్న చిన్న పీసెస్ ఎలా వస్తున్నాయో. దీంతో పిజ్జా అయితే చేద్దామని అనుకుంటున్నామండి. త్వరలో ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye bye.